ఇటీవల మల్కాజ్గిరి ఎంపీగా ఎన్నికైన ఈటెల రాజేందర్కు భాజపా రాష్ట్ర బాధ్యతలు అప్పగించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం బాధ్యతలో ఉన్న కిషన్ రెడ్డిని మరోసారి కేంద్ర మంత్రివర్గంలోకి తీసుకోవడంతో అధ్యక్షుడి మార్పు తథ్యమని పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్రానికి చెందిన పలువురు నేతలు ఢిల్లీలో మకాం వేసి పదవి కోసం ప్రయత్నాలు మొదలుపెట్టారు. మల్కాజ్గిరి నుంచి భారీ మెజార్టీతో గెలిచిన ఈటల రాజేందర్ కేంద్ర మంత్రి పదవి వస్తుందని భావించారు. కిషన్ రెడ్డి, బండి సంజయ్లు కేంద్ర మంత్రులు కావడంతో అధినాయకత్వం ఈటలకు పార్టీ రాష్ట్ర వర్గాలు పగ్గాలు అప్పగించే యోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. ఈ క్రమంలోనే సాయంత్రం ఢిల్లీలో పార్టీ అగ్రనేత అమిత్ షాతో ఈటల రాజేందర్ భేటీ కానున్నారు. అసెంబ్లీ ఎన్నికల ముందు చోటు చేసుకున్న పరిణామాలతో బండి సంజయ్ నుంచి అధ్యక్ష బాధ్యతలను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి అప్పగించారు. కిషన్ రెడ్డి సారథ్యంలో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలకు వెళ్లిన భాజపా గతంతో పోల్చితే గణనీయమైన పురోగతి సాధించింది. రెండోసారి మోదీ కేబినెట్లోకి కిషన్ రెడ్డిని తీసుకున్నందున ఆ బాధ్యతలను ఈటలకు అప్పగించే అవకాశం ఉంది.